నమస్తే, welcome to our channel. So ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆక్యుపంక్చర్ హీలర్ జనార్దన్ జారి గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, డయాబెటిక్ కంట్రోల్ అవ్వాలి అని అంటే మన ఆక్యుపంక్చర్లో ఏమైనా మంచి హీలింగ్ అవ్వేలాగా ఏమైనా పాయింట్స్ ఉన్నాయా?
ఇప్పుడు ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ అనేది ఈ సాంప్రదాయ వైద్యం ఏంటంటే ఏ అనారోగ్య సమస్యకైనా మూలాల నుంచి తీసేస్తుంది.
ఓకే.
రూట్ కాజ్ ట్రీట్మెంట్ అంటాం, not the symptomatic treatment. ఒక అనారోగ్యానికి ఒక సిమ్టమ్స్ ఉంటాయి కొన్ని, ఆ సిమ్టమ్స్ మాత్రమే తీసేది కాదు, ఇది రూట్ కాజ్ నుంచి దాన్ని ఆ సమస్యని పరిష్కారం చేస్తుంది.
ఉంటాయి. ఓకే. ఆక్యుపంక్చర్లో it is possible sir root cause నుంచి దీన్ని కంట్రోల్ చేయడం?
రూట్ కాజే చేస్తుంది. యాక్చువల్గా రూట్ కాజ్ అంటే యాక్చువల్గా డయాబెటీస్ అనేది ఇప్పుడు మీరు చెప్పిన సమస్య డయాబెటీస్. డయాబెటీస్ అంటే ఏంటి? మన
బాడీలో చక్కెర స్థాయిని పెంచి
రక్తంలో చక్కెర స్థాయి ఎక్కువగా ఉండే స్థితి కదా. దీన్ని తెలుగులో మధుమేహం కూడా అంటాం.
అవును.
అంటే మధుమేహం అంటే మధు అంటే తీపి, తీయనిది షుగరు, మేహం అంటే యూరిన్. యూరిన్లో కూడా చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉంటాయని అర్థం చేసుకోవాలి. సో ఎందుకంటే బ్లడ్లో నుంచి యూరిన్లో నుంచి వెళ్తాయి కదా. సో ఇలా ఈ బ్లడ్ లోపల ఎక్కువ షుగర్ లెవెల్స్ పెరగడము, దాని ద్వారా వచ్చే పెద్ద అనారోగ్య సమస్య ఈ డయాబెటీస్ అంటాం. సో డయాబెటీస్ అదైతే అది సైలెంట్ కిల్లర్ కదా. మెల్లమెల్లగా ఆర్గాన్స్ని డైరెక్ట్గా ఏమీ అటాక్ చేయదు, సైలెంట్గా ఇన్నర్ ఆర్గాన్ లోపల లోపల నుంచి అది అన్ని ఆర్గాన్స్ మీద ప్రభావం చూపిస్తుంది.
చేయదు. సైలెంట్గా అన్ని ఆర్గాన్స్ డిస్టర్బ్ చేస్తుంది.
దానివల్లనే కళ్ళ మీదకి వస్తుంది, డయాబెటిక్ రెటినోపతి అంటాము. నర్వ్ సిస్టమ్ని డ్యామేజ్ చేస్తుంది, డయాబెటిక్ న్యూరోపతి అంటాము. కిడ్నీ మీద ప్రభావం చూపిస్తుంది, దాన్ని డయాబెటిక్ నెఫ్రోపతి అంటాము. సో ఇట్లా డయాబెటీస్ వల్ల ఏంటంటే బాడీ లోపల అన్ని ప్రధానమైన అన్ని పార్ట్స్ని అఫెక్ట్ చేయగలుగుతుంది, డ్యామేజ్ మెల్లిమెల్లి చేస్తుంది.
అన్ని పార్ట్స్ని అది ఖరాబ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
అందువల్ల డయాబెటీస్ ఇంకోటి ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో మనం బాగా మనకు కనిపించేది త్వరగా అలసిపోతారు, ఫెటీగ్ ఉంటుంది.
అవును.
ఒక డ్రైవింగ్ చేసినా కూడా ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్ హాఫ్ అన్ అవర్ కాకముందే అలసిపోయినట్టు ఫెటీగ్ వచ్చేస్తుంది, ఎనర్జీ లెవెల్ తక్కువగా ఉంటాయి.
అలసిపోయినట్టు అనిపిస్తూ ఉంటారు.
కొంతమంది ఏంటంటే బాగా వీక్ అయిపోతుంటారు, మజిల్ లాస్ కూడా జరుగుతుంటుంది డయాబెటిక్ పేషెంట్స్ లోపల.
అవును.
సో ఇవన్నీ ఈ వీటన్నిటికీ ఏంటంటే డయాబెటీస్కి బయటికి కనిపించే కొన్ని కొన్ని లక్షణాలు, కానీ ఇన్నర్ ఇందాక అనుకుని ఇన్నర్ లోపల నుంచి చేసే డ్యామేజ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది.
ఉంటుంది.
మనం ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్లు ఏంటంటే ఈ సమస్యను ఒక డిఫరెంట్ యాంగిల్లో నుంచి చూస్తుంది. ఎందుకంటే సాంప్రదాయ వైద్యం కదా, అలా కాకుండా దీన్ని ఒక ప్రత్యేకమైన యాంగిల్లో నుంచి దీన్ని ఆవిష్కరిస్తుంది.
అవును.
ఎలా అంటే డయాబెటీస్ అనేది ఒక డయటరీ రిలేటెడ్ సమస్య అంటున్నది. అంటే డయట్కు సంబంధించింది, మన ఆహారానికి సంబంధించింది అంటుంటుంది.
అవును సార్.
రెండవది ఏంటంటే అంతే, ఆహారపు అలవాట్లు మేజర్ అని చెప్తుంది.
అది చేంజ్ అవ్వడం వల్ల ఇది వస్తుంది.
రెండవది ఏంటంటే ఇది ఒక జీవన శైలి అనారోగ్య సమస్య, అసలు జబ్బు కాదు ఇది.
ఇది ఒక క్రిమి వల్ల రాదు డయాబెటీస్,
మన తినే ఫుడ్‌లో మార్పుల వల్ల వస్తుంది.
అంతే. ఇది వైరస్ వల్ల రాదు, బ్యాక్టీరియా వల్ల రాదు. ఇది ఎలా వస్తుందంటే జీవన శైలి వల్ల వస్తుంది. మన జీవన విధానం లోపల జరిగే కొన్ని మార్పులు లోనయ్యాం మనం.
విధానము మార్పులు రావటం.
ఎలా లోనయ్యామంటే, ఒకప్పటి కొంతకాలంగా మనం ఎక్కువ ఆహారం దొరకని రోజులు కాబట్టి అలా ఆహారాన్ని తినడం, ఎక్కువ కష్టపడి పనిచేసేవాళ్ళం. అంతవరకు బాగానే ఉంది. అప్పుడు అంత ఆహారం దొరికేది కాదు కాబట్టి కొంచెం దొరికినప్పుడే ఎక్కువ తినేది ఒకప్పుడు కదా.
అంతే.
తర్వాత పని కూడా చాలా ఉండేది, పొలం పనులు, వ్యవసాయము, మన అగ్రికల్చరల్ బేస్డ్,
చాలా. ఇప్పుడు ఇక్కడ వెహికల్స్ కూడా ఏం లేకుండే, ఎన్ని కిలోమీటర్స్ అయినా కాలినడకనే.
వాకింగ్, నడక, ఎక్కువ పని ఉండేది. కరెక్ట్.
అవును.
అంటే అప్పుడు అంతే ఉంది, ఆహారం లభ్యత, అవైలబిలిటీ ఆఫ్ the food తక్కువ, ఫిజికల్ వర్క్ ఎక్కువ.
ఎక్కువుండే.
ఇది ఒకప్పటి మన జీవన ముఖ చిత్రం. ఇప్పుడు ఏమైందంటే దానికి ఫుల్ రివర్స్ అయిపోయింది. ఆహారం లభ్యత పెరిగింది, ఫిజికల్ యాక్టివిటీ, వాకింగ్ కానీ వర్క్ కానీ అవన్నీ కూడా ఆ భౌతికపరమైన శ్రమని తగ్గి ఇప్పుడు సింపుల్ సాఫ్ట్వేర్ జాబ్స్ కదండి, మైండ్కి ఎక్కువ చెప్తున్నాం పని, బాడీకి చెప్పడం లేదు.
తగ్గింది. అవును.
సో ఇది దీనివల్ల ఏమవుతుందంటే, కానీ తినే ఆహారం మరి పెరిగింది కదా, అది డయాబెటీస్ కారణం అవుతుంది.
అవును. ఓకే.
ఎలా డయాబెటీస్ కారణం అవుతుందంటే, ఆ తీసుకున్న ఆహారం ఆకలి వేసినప్పుడు తింటే ఒక పద్ధతి, కానీ టైం చూసుకుని తింటున్నాం మనం. ఆకలి వేసినప్పుడు తింటే అరిగిపోతుంది, కానీ టైం చూసుకుని 12 అయిందో తినాలి, 1 గంట అయిందో తినాలి, 3 అయిందో తినాలి, రాత్రి ఇది ఒకటి. ఇది ఒక మారిన పరిస్థితి. రెండవది, మనం ఈ మధ్య మా దగ్గరకు వచ్చిన వాళ్ళలో షుగర్ పేషెంట్, డయాబెటీస్ అనగానే ఒకటే అడుగుతాం క్వశ్చన్, ఎందుకు అంత ఫాస్ట్గా మీరు భోజనం చేస్తున్నారు అని అడుగుతాం. మేము ఫాస్ట్గా అన్నం తిని భోజనం చేస్తున్నాం మీకేం తెలుసు అంటారు.
<chuckles>
ఫాస్ట్గా తింటే వచ్చే జబ్బే డయాబెటీస్. చాలామంది ఏమనుకుంటారంటే బయట ఫాస్ట్ ఫుడ్ తింటే వస్తుంది అనుకుంటారు. ఫాస్ట్ ఫుడ్ తిన్నా, ఫుడ్ ఫాస్ట్గా తిన్నా రిజల్ట్ ఒకటే.
ఎందుకు సార్?
ఎందుకు ఇది ఇంపార్టెంట్? ఎందుకు మరి మెల్లే తింటే ఏమవుతుందంటే, యాక్చువల్ చూడండి, ఆహారం ఇది మన శరీరంలో వెళ్ళి జీర్ణమై చివరికి ఏం తయారవుతుంది? గ్లూకోజ్ తయారవుతుంది.
Glucose.
End product is the glucose.
Glucose.
ఇక్కడ ఆహారము సరైనది కానప్పుడు, లేదా సరైన విధంగా నమలనప్పుడు, సరైన విధంగా మనము సరైన టైంలో తీసుకున్నప్పుడు, సరైన క్వాంటిటీలో తీసుకున్నప్పుడు, మూడు చెప్పాను ఇక్కడ. ఫుడ్ రాంగ్ ఫుడ్ అయినప్పుడు ఒక ప్రాబ్లం, రాంగ్ టైంలో తీసుకున్నప్పుడు ఇంకో ప్రాబ్లం, రాంగ్ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు ఇంకొక ప్రాబ్లం, రాంగ్ వేలో మింగినప్పుడు ఇంకొక ప్రాబ్లం.
క్వాంటిటీ. ఓకే.
ఇవన్నీ ఏమవుతున్నాయంటే చివరికి తయారయ్యే గ్లూకోజు సరిగ్గా ఉండట్లేదు, క్వాలిటీ గ్లూకోజ్ రావట్లేదు. క్వాలిటీ గ్లూకోజ్ కనుక లేకపోతే శరీరం ఏం చేస్తుందంటే ఇది నాకు సంబంధం లేనిది అంటది,
బయట పంపించేస్తుంది.
బయట పంపించేస్తుంది. బయట పంపించినప్పుడు ఏం చేస్తుంది? బ్లడ్లో నుంచి మళ్ళీ యూరిన్లో నుంచి బయటకు పోవాల్సిందే.
అవును.
సో అందువల్ల మన బ్లడ్లో కనపడుతుంది, యూరిన్లో కనపడుతుంది షుగర్.
ఓకే.
అబ్జార్బ్ చేసుకోవడం లేదు.
Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్తే అమ్మా.